BANK OF BARODA నుంచి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. 2025 సంవత్సరానికి సంబంధించి బ్యాంక్ ఆఫ్ బరోడాలో మనకు రెండు రకాల పోస్టులను అయితే భర్తీ చేయబోతున్నారు. ఆఫీస్ అసిస్టెంట్ అలాగే హౌస్ ఫ్యాకల్టీని అయితే రిక్రూట్మెంట్ గా మనకైతే తీసుకోబోతున్నారు. దీనికి వచ్చేసి మీరు డైరెక్ట్ గా అప్లికేషన్స్ అయితే పంపించాలని నోటిఫికేషన్ లో మెన్షన్ చేశారు. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూసేది వచ్చేసి అఫీషియల్ నోటిఫికేషన్. ఇది BANK OF BARODA నుంచి రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్. దీనికి ఎలాంటి ఫీజు కూడా లేకుండా మీరు డైరెక్ట్ గా అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ లోనే మనకు క్లియర్ గా మెన్షన్ చేశారు. అదే విధంగా ముఖ్యంగా ఏంటంటే ఈ నోటిఫికేషన్ కి అప్లై చేసే వాళ్ళకు శాలరీస్ అనేటివి చాలా ఎక్కువగా అయితే మనకు నోటిఫికేషన్ లో మెన్షన్ చేశారు. శాలరీస్ వచ్చేసి ఈ నోటిఫికేషన్ లో అప్లై చేసే వాళ్ళకు మినిమం శాలరీ వచ్చేసి 30,000 రూపాయలు శాలరీ ఉంటుంది. దాంతో పాటు 40,000 రూపాయలు పర్ ఇయర్ ఇన్సెంటివ్లు ఉంటాయి. ప్రతి నెల 30,000 శాలరీతో పాటు సంవత్సరానికి 40,000 రూపాయలు ఇన్సెంటివ్ అనేది ఉంటుందని నోటిఫికేషన్ లో మెన్షన్ చేశారు. సో ఈ నోటిఫికేషన్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది తెలుసుకుందాము. ఇలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే జాబ్ నోటిఫికేషన్స్ మీరు కూడా ప్రతిరోజు తెలుసుకోవాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ నోటిఫికేషన్ కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏముండాలి అనే అన్ని విషయాలను తెలుసుకుందాము. ఇలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే అన్ని జాబ్ నోటిఫికేషన్ వీడియోస్ మీరు పొందడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bank of Baroda recruitment notification 2025 మనకు బ్యాంక్ ఆఫ్ బరోడాలోని హౌస్ ఫ్యాకల్టీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇందులో వచ్చేసి ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలు, అదే విధంగా ఇన్ హౌస్ ఫ్యాకల్టీ మొత్తం రెండు రకాల పోస్టులను భర్తీ చేయడానికి మనకు BOB నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. టోటల్ వచ్చేసి మనకు వేరియస్ పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి వచ్చేసి ఆఫ్లైన్ ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్ ఇండియా మేల్ మరియు ఫీమేల్ ఇద్దరు కూడా BANK OF BARODA ఉద్యోగానికి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగానికి అప్లై చేసుకున్న వాళ్లకు శాలరీ ఏ విధంగా ఉంటుంది చూడండి. 30,000 రూపాయలు ప్రతి నెల శాలరీ ఉంటుంది. శాలరీతో పాటు ప్రతి సంవత్సరం వచ్చేసి 40,000 రూపాయల ఇన్సెంటివ్ అనేది ఉంటుంది. సంవత్సరానికి ఇది నెల నెల 30,000 శాలరీ కూడా ఉంటుంది. మినిమం ఏజ్ వచ్చేసి 22 సంవత్సరాలు ఉండాలి. అలాగే మాక్సిమం 40 సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళు కూడా మనకు BANK OF BARODA రిక్రూట్మెంట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ అలాగే జనరల్ క్యాండిడేట్స్, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, పీడబ్ల్యూడి వాళ్ళు ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం లేదు. దాంతోపాటు ఇక్కడ 40 సంవత్సరాల మాక్సిమం ఏజ్ లిమిట్ కంటే as per the government rules ప్రకారం ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మనకి నోటిఫికేషన్ అయితే ఉంటాయి. దానికి వచ్చేసి రిటన్ టెస్ట్ పెడతారు. రిటన్ టెస్ట్ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి సెలెక్ట్ అయితే చేస్తారు. ఈ నోటిఫికేషన్ కి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ అయి ఉండాలి. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే కంప్లీట్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కోసము నేను దీనికి సంబంధించినటువంటి PDF కూడా మీకు ఇస్తాను. ఇప్పుడు చూడండి, మీరు దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ అయితే వాళ్ళకైతే సెండ్ చేయాలి. సెండ్ చేయాల్సిన అడ్రస్ కూడా నేను ఇక్కడ మీకు మెన్షన్ చేశాను క్లియర్గా. మీరు ఈ వీడియో టైటిల్ని టచ్ చేస్తే కింద దీనికి సంబంధించినటువంటి PDF form కూడా ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ ఇచ్చినటువంటి అడ్రస్కు 27/3/2025 మార్చి 27 తేదీ లోపల వాళ్ళకైతే సెండ్ చేయాలి. ఇక్కడ మీరు క్లిక్ here pi ఈ క్లిక్ here pi touch చేసినట్లయితే మీకు ఇది అఫీషియల్ నోటిఫికేషన్ PDF. ఈ PDF అనేది డౌన్లోడ్ అవుతుంది. అలాగే అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా నేను ఇస్తాను. మీరు వచ్చేసి వెబ్సైట్లోకి వెళ్ళి సో ఈ పోస్టులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇన్ హౌస్ ఫ్యాకల్టీ మొత్తం 4 పోస్టులు ఉన్నాయి, ఆఫీస్ అసిస్టెంట్ మొత్తం 4 పోస్టులు ఉన్నాయి.
BANK OF BARODA సంబంధించినటువంటి హెడ్ ఆఫీస్ లోనే పోస్టింగ్ అనేది ఉంటుంది కాబట్టి సో క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి. ఇక్కడ వచ్చేసి గ్రాడ్యుయేషన్ లో ఏమేం క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేయాలి, అలాగే వాళ్ళకి శాలరీ ఎంత ఉంటుంది, ఇన్సెంటివ్లు ఏ విధంగా ఉంటాయి, అదే విధంగా శాలరీ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది, అన్ని విషయాలను కూడా నోటిఫికేషన్ లో మనకు మెన్షన్ చేశారు. మిగతా అలవెన్స్లు, పర్క్స్ అన్ని ఉంటాయి. సో జాబ్ కు సంబంధించినటువంటి ఎలాంటి జాబ్ లో ఎలాంటి వర్క్ ఉంటుంది అనేది కూడా నోటిఫికేషన్ లోనే మనకు క్లియర్ గా మెన్షన్ చేశారు. ప్రతి చిన్న పాయింట్ కూడా మీరు క్లియర్ గా చదువుకొని తర్వాతనే అప్లై చేసుకోండి. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకు రిటన్ టెస్ట్ పెడతారు, జనరల్ నాలెడ్జ్ అలాగే కంప్యూటర్ ఎబిలిటీ పైన రిటన్ టెస్ట్ అనేది పెడతారు. రిటన్ టెస్ట్ అనేది ఈ రెండు సబ్జెక్ట్ పైన ఉంటుంది. జీకే అలాగే కంప్యూటర్ ఎబిలిటీ ఈ రెండు సబ్జెక్టుల పైన ఎగ్జామ్ పెట్టి పర్సనల్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. కమ్యూనికేషన్ ఎబిలిటీ అలాగే లీడర్షిప్ క్వాలిటీస్, యాటిట్యూడ్ అలాగే ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎబిలిటీ, సో వీటిపైన ఏంటంటే మనకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి తర్వాత అభ్యర్థులను అయితే సెలెక్ట్ చేస్తారు. ఓకే, సో నోటిఫికేషన్ లో క్లియర్ గా మెన్షన్ చేశారు చూడండి. సో దాని తర్వాత మీరు అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకు ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళను 3 సంవత్సరాల కాంట్రాక్ట్ పీరియడ్ లో తీసుకొని తర్వాత రెన్యువల్ చేసుకుంటూ ప్రతి సంవత్సరానికి రెన్యువల్ చేసుకుంటూ రెన్యువల్ చేసుకుంటూ వెళ్తామని నోటిఫికేషన్ లోనే మనకు క్లియర్ గా మెన్షన్ చేశారు. ఓకే, ఎలిజిబుల్ అయిన క్యాండిడేట్స్ అప్లికేషన్స్ అనేటివి 27 మార్చి 2025 లోపల సెండ్ చెయ్యండి. మీరు ఈ లోపల సెండ్ చేస్తేనే మేము వాటిని యాక్సెప్ట్ చేస్తాము. ఆ డేట్ తర్వాత మాకు రీచ్ అయినా కూడా మేము వాటిని రిజెక్ట్ చేస్తామని నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. మీరు అప్లై చేసేటప్పుడే మీరు వచ్చేసి ఏ పోస్టుకు ఏ ప్లేస్లో అప్లై చేస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి 4 రకాల పోస్టులను కూడా, అంటే 2 రకాల పోస్టులను 2 పోస్టులు 2 పోస్టులుగా డివైడ్ చేశారు. సో మీరు ఎక్కడికి ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు, ఏ జోన్కు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు అనేది application for the post of in house faculty అనేది క్లియర్గా మెన్షన్ చేసి, సో వాళ్ళు ఇక్కడ ఇచ్చిన ఫార్మాట్లోనే మీరు వీళ్ళు ఇచ్చినటువంటి ఈ అడ్రస్కి అయితే నోటిఫికేషన్ అయితే సెండ్ చేయండి. ఓకే, దీనికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కమెంట్ సెక్షన్లో అడగండి. సో మనకు వచ్చేసి ఆల్ ఇండియా రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇది. సో ఫస్ట్ ఎవరైనా అప్లై చేయాలంటే PDF క్లియర్గా చదివి డౌన్లోడ్ చేసుకొని చదివిన తర్వాతనే అప్లై చేసుకోండి. Thank you.